స్మరించుకుంటున్నాం. సంస్మరణ గీతం. మా కుటుంబ స్ఫూర్తి ప్రదాత సౌభాగ్యవతి, మీ జీవన పదం మాకు మార్గదర్శకం. సౌశల్యవతి ఆత్మ సౌందర్య రాశి, మాకు కీర్తిని స్ఫూర్తిని కల్పించిన తేజోమూర్తివమ్మ నీవు. సన్మార్గ పదంలో సచ్చీల మార్గంలో మాకు వెలుగుబాటలు వేసిన ఆదర్శ గృహిణివమ్మ నీవు. అమ్మా పుణ్యవతి త్యాగమయి సులోచనమ్మ గారు సబ్బరం రామరాఘవే అంటే సిఆర్ రాఘవ్ గారి ధర్మపత్ని, వారి సహధర్మచారిణివిగా ముత్తైదువుగా మరుభూమికి ధీరోదాత్తంగా అందరినీ ఓదారుస్తూ వీడ్కోలు చెప్తూ మహాప్రస్థాన యాత్రగా అందరికీ సాగిపోయిన నీవు. వీడ్కోలు చెప్తూ మహాప్రస్థాన యాత్రగా సాగిపోయిన నీవు భౌతిక ఆత్మస్థితి నుంచి పరమాత్మవుగా రూపుదిద్దుకున్న వేళ ఈ ద్వితీయ వర్ధంతి సందర్భాన నీకివే మా హృదయపూర్వక సంస్మరణ నివాళులు. ఇట్లు భవబంధీయులం, ఆత్మీయులం, అభిమానులం.